రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వారు ఎవరైనా సరే, వాళ్ళు తెలుగుదేశం పార్టీ వారు అయితే చాలు, ఎవరినైనా కూడా వాళ్ళు పోయి కొట్టచ్చు, ఎవరి ఆస్తులైనా కూడా వాళ్ళు ధ్వంసం చేయొచ్చు, ఎవరినైనా హత్య చేయొచ్చు, ఎవరి మీదైనా హత్య ప్రయత్నం చేయొచ్చు. వాళ్ళు ఏమి చేసినా కూడా పోలీసులు ప్రేక్షక పాత్ర మాత్రమే పోషిస్తారు. పోలీసులు ఇంకా అటువైపు నుంచి ఎవరైనా కేసు పెడితే దొంగ కేసులు వాళ్ళే తప్పు చేశారని అంటూ పోలీసులు కూడా బనాయిస్తారు అనే ఒక నీచ సంస్కృతి ఈరోజు రాష్ట్రంలో రాజ్యం ఏలుతా ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు సూటిగా అడుగుతూ ఉన్నాం, ఈరోజు అబద్ధాలు ఎంత చక్కగా వర్ణిస్తున్నారయ్యా. మీ హయాంలో మీ గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీరు చేసిన తప్పిదాలన్నీ ఈరోజు తెలుగుదేశం పైన దోస్తూ ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల పార్టీ, ఏ రోజు తప్పు చేయదు, ఏ రోజు కక్ష సాధింపు రాజకీయాలు చేయదు. గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, మీలాగే ప్రతి ఒక్కరు ఉంటారనుకోవద్దు. ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళపైన ఈరోజు నువ్వు బురద జల్లుతున్నావయ్యా. నువ్వు ఈరోజు చెప్పే ప్రతి మాట గత నీ ఐదేళ్ల నీ ప్రభుత్వంలో చేసినటివి. ఒకప్పుడు నువ్వే కదయ్యా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరు నరికేసినా ఒక్క కేసు కూడా పెట్టకుండా ఉండింది. ఆ నీ ఎమ్మెల్సీ ఒక దళితుని చంపేస్తే పక్కన కూర్చోబెట్టుకొని ప్రోత్సహించావు కదయ్యా. అదేవిధంగా ఎంతోమంది ఆ దళితుల్ని నీ పార్టీ మంత్రులు చంపేస్తే వాళ్ళని ఇంకా అందలం ఎక్కించావు కదయ్యా. అదేవిధంగా నీ పార్టీకి సంబంధించిన నీ సొంత సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఆడబిడ్డలపైన అత్యాచారాలు చేస్తే కాపాడావు కదయ్యా. ఎంతో మంది ప్రత్యర్థి పార్టీ వాళ్ళని, సామాన్య ప్రజల్ని నీ పార్టీ నేతలచే ఇబ్బందులు పెట్టించావు కదయ్యా. ఈ విధంగా పోలీస్ వ్యవస్థను చేతిలో పెట్టుకొని ప్రతిపక్షాలపైన, సామాన్య ప్రజలపైన కక్ష సాధింపు చేసి కేసులు పెట్టించింది నువ్వు జగన్మోహన్ రెడ్డి. ఐదేళ్లు ఈ విధంగా చేసి నీ పరిపాలనలాగే ప్రతి ఒక్కరి పరిపాలన ఉంటుందని చెప్పి ఈరోజు బురద జల్లడానికి వచ్చావు. నీ పార్టీకి సంబంధించిన ఇద్దరు రౌడీలు కొట్టుకొని చనిపోతే దాన్ని రాజకీయం చేసి నీ రాజకీయ లబ్ధి కోసం, నీ రాజకీయ భవిష్యత్తు కోసం, సానుభూతి కోసం ఇలాంటి రాజకీయాలు చేస్తున్నావే, సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి? ఒకప్పుడు నీ చిన్నాన్ని ఏమన్నావు? చంద్రబాబు నాయుడు చంపించాడన్నావు. తీరా చూస్తే చంపించింది ఎవరు? నీ తమ్ముడు అవినాష్ రెడ్డి. అదేవిధంగా నీపై నువ్వే కోడికత్తి దాడి చేసుకొని చంద్రబాబు నాయుడు చేయించాడన్నావు. నీ తండ్రిని అంబానీ వాళ్ళు చంపించారని చెప్పి తీరా అదే అంబానీ మనుషులకి రాజ్యసభకు పంపించావు. ఇది నీ చరిత్ర. ఈ విధంగా ఎక్కడ చూసినా నువ్వు నువ్వు చేసిన తప్పిదాలన్నీ ప్రత్యర్థులపైన తోయడం అలవాటు కదా. అదేవిధంగా ఈ రోజు నీ పార్టీలో ఇద్దరు ఆకురౌడీలు కొట్టుకొని చచ్చిపోతే అది తెలుగుదేశం పార్టీ పైన దోసి రాజకీయం చేస్తూ ఉన్నావు. నీ పైన ఉండే బురదను తెలుగుదేశం పార్టీకి ఎందుకు అంటించాలనుకుంటావయ్యా జగన్? ఇకనైనా మారు, పద్ధతి మార్చుకో. ప్రజలు నీకు ప్రతిపక్షం లేకుండా కూడా బుద్ధి చెప్పారు, కానీ సిగ్గు లేకుండా నీకు అలవాటైన చేతనైన ఫేక్ రాజకీయాలు, విష రాజకీయాలు, శవ రాజకీయాలు మళ్ళీ మొదలుపెట్టావే. కనీసం ఓడిపోయి పదకొండు నెల రోజులు కూడా కాకముందే ఇంకెప్పుడు మారతావయ్యా? మారు, లేకపోతే ప్రజలు నిన్ను చూసి అసహించుకుంటున్నారు. ఏంట్రా వీడు ఓడించినా కానీ ఇంకా మృగంలాగే మాట్లాడుతూ ఉన్నాడని. ఇకనైనా మారవయ్యా జగన్మోహన్ రెడ్డి, పద్ధతి మార్చుకో.